ఈరోజు అసెంబ్లీ అంటే మొన్న డిసెంబర్ 29న వాయిదా పడిన అసెంబ్లీ ఈ రోజు నుంచి తిరిగి ప్రారంభం కాబోతుంది. మహా అయితే ఒక 3 రోజులు పెడతారేమో, 3 నుంచి 4 రోజులు పెడతారేమో. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా పెద్దగా మీకు మాకు అంటే అందరికీ ప్రజలందరికీ ఉపయోగపడేదైతే ఏమీ ఉండదు. అది మాత్రం మీరు ఫిక్స్ అయిపోండి. ప్రతి సందర్భంలో కూడా ప్రజలకి అవసరం లేనిది ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి ఆ సబ్జెక్ట్ మీద గంటలు గంటలు డిస్కషన్స్ జరిపి అసెంబ్లీలో కొట్టుకొని తిట్టుకొని ఎవరో ఒకళ్ళు సస్పెండ్ అయ్యి బయటకు వచ్చి మీడియా పాయింట్ దగ్గర కాసేపు హడావిడి చేసి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే రకం అందరూ కూడా. కాబట్టి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. అసెంబ్లీ సమావేశాల వల్ల మనకేదో ఉపయోగం కలుగుతుంది. అసెంబ్లీ సమావేశాల వల్ల మన జీవితాలు మారతాయి. ఇలాంటి ఆలోచనలు బహుశా జనాలు ఎవరికి కూడా లేదు. ఉందా అండి? ఎవరికి కూడా అలాంటి ఆలోచనలు ఏమీ లేవు. సో ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు ఆ పార్టీ నాయకులతో ఒక సమావేశం పెట్టి ఈ నీళ్ల విషయం గురించి అందరికీ ఫుల్ ట్రైనింగ్ ఇచ్చాము, ఫుల్గా ప్రిపేర్ అయ్యాము, ఒక్కొక్కరి సంగతి తేలుస్తా ఏకుతా ఒక్కొక్కరిని అని మాటలో మాట ఏమన్నారు, ఈ కేసీఆర్ని హరీష్ రావుని ఉరేసినా పర్లేదు అన్నారు. వాళ్ళిద్దరిని ఉరేసినా పర్లేదు అన్నారు. మొన్న వీళ్ళేమో కేసీఆర్ ఏమంటాడు, నేను చచ్చిపోవాలని కోరుకుంటున్నాడు మరి ఆయన అన్నాడు. ఈయనేమో ఉరేసినా పర్లేదు అన్నాడు. ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. ఊరే ఎవరికి వేస్తారండి? ఊరే ఎవరికి వేస్తారు? భయంకరంగా మర్డర్లు, రేపులు, లేకపోతే బాంబ్ బ్లాస్ట్లు, అంతేనా? ఇట్లాంటి చేసిన వాళ్ళకి సహజంగా ఉరి శిక్ష వేస్తూ ఉంటారు మన దగ్గర, అంతే కదా. సో మీరు చెప్తుంది ఏంటి, కేసీఆర్కి హరీష్ రావుకి ఉరేసినా తప్పు లేదు అని మీరు అంటున్నారు. మరి అలాంటి ఉరేసినా తప్పు లేదు అన్న ద్రోహులకి, అన్న నేరగాళ్ళకి మీరు పోయి మొన్న ఎందుకు నమస్కారం పెట్టి ఆరోగ్యం బాగుందా మంచిగున్నారని పలకరించి వచ్చిర్రు పోయి? అంత తప్పు చేస్తే, అంత నేరగాళ్ళైతే 2 సంవత్సరాలు అంటే దాదాపుగా 24 నెలల్లో మీరు వాళ్ళని స్వేచ్ఛగా బయట ఎందుకు జరగనిస్తూ ఉన్నారు అని ప్రజలు అడుగుతున్నారు. ఇలాంటి చాలా క్వశ్చన్స్ జనాల మధ్యలో మిగిలిపోయినాయి. మెయిన్ టాపిక్ ఏంటంటే కృష్ణా జలాల విషయంలో అన్యాయం జరిగింది. కేసీఆర్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం ఈ కృష్ణా జలాల్ని దారదత్తం చేశాడు అనేది ప్రధాన ఆరోపణ. ఇది నిజం కాదా అంటే ఇది నిజం, 100కి 1000% నిజం ఇది. దీంట్లో ఎటువంటి డౌట్ కానీ ఎటువంటి ఇది లేదు, ఓకేనా? మరి వీళ్ళు 2 ఏళ్ళు ఏం చేశారు అంటే వీళ్ళు ఏం చేయలేదు.
నేను పదే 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 చెప్తున్నానండి, భూముల విషయంలో, ఈ నీళ్ల విషయంలో వీళ్ళిద్దరూ ట్విన్స్ అనమాట. కవల పిల్లలు ఉంటారు చూసారా, అతుక్కొని పుడతారు, ఆ టైప్ వీళ్ళిద్దరు. అతుక్కొని పుట్టిన వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళేమి శుద్ధపూసలు కాదు, వాళ్ళేమి శుద్ధపూసలు కాదు. ఇద్దరు కూడా అల్టిమేట్గా ప్రజా సంపదని దోచుకుంటున్న వాళ్ళు, ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్న వాళ్ళు తప్పించి ఎవరు కూడా పెద్దగా నిజంగా వీళ్ళకి ఏదో ప్రజలపైన ప్రేమ ఉండో ప్రజలకు ఏదో చేద్దామనో చేస్తున్న వాళ్ళు అయితే ఎవరూ లేరు. సో యాజ్ యూజువల్ ఈరోజు కూడా అసెంబ్లీ స్టార్ట్ అవుద్ది. కేసీఆర్ రాడు, డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా అక్కడ హరీష్ రావుని పెట్టారు కాబట్టి హరీష్ రావుకి కొంత ఇరిగేషన్ వాటి గురించి మంచి సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఆయన మాట్లాడతాడు హరీష్ రావు. ఇటు పక్క నుంచి ఏమో జూపల్లి గారు మాట్లాడతారు, ఆ తర్వాత మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. వీళ్ళ ముగ్గురు కొంత ఇరిగేషన్ గురించి కొంత అవగాహన ఉంది కాబట్టి వీళ్ళ ముగ్గురు మాట్లాడతారు. సాయంత్రం దాకా కొట్లాడుకుంటారు, కథం అయిపోద్ది. అంతకుమించి అయితే అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్రంలో యూరియా సమస్య విపరీతంగా ఉంది, దాని గురించి ఎవరు మాట్లాడరు. తర్వాత విద్య ఆరోగ్యం విషయంలో అత్యంత భయంకరంగా ఉంది తెలంగాణలో, దాని గురించి ఎవరు మాట్లాడరు అసెంబ్లీలో వీటి గురించి. ఇంకా అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే ఆల్రెడీ ఇవాళ ఓటర్ల డ్రాఫ్ట్ రిలీజ్ చేశారు మున్సిపల్ ఎలక్షన్స్ కోసం. డ్రాఫ్ట్ లిస్ట్ ఉంటుంది కదా, అంటే ఏ ప్రాంతంలో ఎవరెవరు ఓటర్లు ఉన్నారో, అంటే మీ మున్సిపాలిటీలో నీకు ఓటు ఉందా లేదా, నీ ఓటుని తీసేశారా లేదా, ఇలాంటి అంశాలన్నింటితో కూడా ఒక డ్రా తీస్తారు అక్కడ. I mean అదే డ్రాఫ్ట్ ఒకటి పెడతారు. ఆల్రెడీ ఆ డ్రాఫ్ట్ పెట్టేశారు. ఇవాళ బహుశా సాయంత్రంకు ఎప్పుడు పబ్లిష్ చేస్తారు. అంటే నా అంచనా ప్రకారం ఈ 10th ఎప్పుడో నోటిఫికేషన్ రిలీజ్ అవుద్ది. జాన్ ఎండింగ్ లోపు, అదే జనవరి ఎండింగ్ లోపు, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపు ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ప్రాసెస్ అంతా నడుస్తూ ఉంటుంది. ఇంత పీక్ లెవెల్లో ఉన్నప్పుడు మీరు అసెంబ్లీలో చర్చించాల్సిందేంటి? బీసీలకు మీరిచ్చిన 42% రిజర్వేషన్ల హామీ గురించి చర్చించాలి. అది అమలు కావట్లేదు, దానికి ఏం చేయాలో చర్చించాలి. ఇలాంటి అంశాలపైన మీరు మాట్లాడాలి. కానీ అవన్నీ పక్కన పెట్టేసి అర్జెంటుగా ఇప్పుడు నీళ్ల విషయంలో ఒక పంచాయతీ పెట్టాలి. ఈ పంచాయతీ ఎందుకు పెడుతున్నారో ఒకసారి ఆలోచించండి ప్రజలారా. ఈ పంచాయతీ ఎందుకు పెడుతున్నారు? కృష్ణా జలాల విషయంలో, గోదావరి జలాల విషయంలో ఈ గొడవంతా ఎందుకు అంటే, ఒకళ్ళదేమో సెంటిమెంట్ రాజేసి, అంటే నీళ్ల విషయంలో ఆంధ్ర పెత్తందారులు ఏదో చేసేస్తున్నారు, రేవంత్ రెడ్డి చంద్రబాబుతో కలిసి ములాఖత్ అయిపోయి ఇక్కడ నీళ్లు మొత్తం ఎతకపోతున్నాడు అని చెప్పి ప్రజల్ని కొంత సెంటిమెంట్ రాజేసి చావు బతుకుల్లో ఉన్న పార్టీని మళ్ళీ బతికించుకోవాలన్నది ఒకళ్ళ ఆలోచన.
బీఆర్ఎస్ పార్టీ ఆలోచన. వీళ్ళదేంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళది? వీళ్ళు చెప్పిన 42% రిజర్వేషన్ ఇవ్వలేకపోతున్నారు. రాష్ట్రంలో పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది. విద్య వైద్యం విషయంలో అధోగతిలో ఉంది రాష్ట్రం. యూరియా బస్తాల కోసం ఈరోజు జనం ఊళ్ళల్లో రోడ్ల మీద గంటల గంటలు కాడ క్యూలో నిలబడతానే ఉన్నారు. రైతులకి విత్తనాలు దొరకట్లేదు. ఇలా అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నాయి. వీటన్నిటిని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి ప్రభుత్వం? ఇంకేదన్నా పెద్ద గీత గీయాలి. 100% జరుగుతుంది ఇదే. మొన్నటి వరకు 42% రిజర్వేషన్ మీద డైవర్ట్ చేశారు. ఆ తర్వాత గ్లోబల్ సమ్మిట్ అని డైవర్ట్ చేశారు. ఆ తర్వాత మెస్సీ అని డైవర్ట్ చేశారు. అన్ని డైవర్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం డైవర్ట్ చేయాలా అనుకుంటున్నప్పుడు బీఆర్ఎస్ నుంచి మేము ఐడియా ఇస్తాం, ఈసారి జనాల గురించి కొట్లాడదాం, ఇద్దరం కాసేపు సరదాగా ఉంటుంది, ఇద్దరం ఫైటింగ్ చేసుకుందాం అసెంబ్లీలో, నువ్వు నన్ను అదరు నిన్ను ఇదంతా అని చెప్పి ఇద్దరు చెప్పి మాట్లాడుకుంటారు. అసెంబ్లీ సమావేశాల్లో జరిగేది ఇది. ఇదొక ఈ ఇష్యూ గురించి అన్ని పత్రికల్లో మీరు గమనించండి ఒకసారి. ఇదిగో మన ఆదాబ్లో ఇదే వచ్చింది, ఈనాడులో ఇదే, నీళ్ళ అన్యాయం నిధుల దోపిడీ. వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడగానే వెంటనే వీళ్ళు కౌంటర్ ఇస్తారనమాట, చిట్చాట్ పెడతారు. తర్వాత ఇదిగో ఆంధ్రజ్యోతిలో కూడా మనకు అదే, ఊరేసినా తప్పులేదని ఈయన అంటాడు ముఖ్యమంత్రి గారు. వాళ్ళేమో రేవంత్ అబద్ధాలకు ఆస్కార్ ఇస్తే అది రేవంత్కి అంట, అబద్ధాలకు ఆస్కార్ ఇస్తే అది రేవంత్కి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అన్ని పత్రికల్లో ఇదే ఉంటుందండి, 100% ఇంతకు మించి ఏం ఉండదు. ఇదిగో తలనొదిలి తోకను పట్టుకున్నాడు కేసీఆర్, పాలమూరు రంగారెడ్డిని జూరాల దగ్గర ఉండాల్సింది శ్రీశైలంకి మార్చారని చెప్తున్నారు. ఇదిగో 10 ఏళ్ల పాలనలో 100 ఏళ్ళ నష్టం జరిగిందని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ నమస్తే తెలంగాణ కొంచెం వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళకి అనుకూలంగా రాసుకుంటారు. చీకటి ఒప్పందం పూటకో నాటకం అని, బచావత్కు బ్రిజేష్కు తేడాలోనే సీఎం అని చెప్పి వాళ్ళు ఒకటి రాసుకుంటారు. సో the విషయం ఏంటంటే, the thing ఏంటంటే చాలా క్లియర్గా మీరు గమనించాల్సింది, మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ వాళ్ళు వీళ్ళు కలిసి అసలు అసెంబ్లీలో మాట్లాడాల్సిన అంశాలు ఏంటి, అసలు అసెంబ్లీలో కొట్టడాల్సిన అంశాలు ఏంటి, ప్రజలకు అవసరం ఏంటి, ఇలాంటి అంశాలన్నిటిపైన చర్చ జరగకుండా కేవలం అసెంబ్లీ ఒక టైంపాస్ వేదికగా జస్ట్ అలా డైవర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పినట్టు ఉరేసినా తప్పు లేదు అనుకునే స్థాయిలో ఆయన తప్పు చేస్తుంటే ఈ 24 నెలల కాలంలో మీరు ఏం చేశారు సార్? 24 నెలల కాలంలో ఒక్క కేసు మీరు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 23 ఎన్నికలకు ముందు మీరు ఏం చెప్పారు? కాళేశ్వరం విషయంలో అరెస్ట్ చేస్తామని చెప్పారు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో అరెస్ట్ చేస్తామని చెప్పారు, గొర్రెల పంపిణీ స్కామ్లు అరెస్ట్ చేస్తామని చెప్పారు, టానిక్ స్కామ్లు అరెస్ట్ చేస్తామని చెప్పారు, ఇంకా ఎన్నో స్కాములు, mission Kakatiya scam, mission Bhagiratha scam, చేప పిల్లల పంపిణీ స్కామ్, సచివాలయంలో జరిగిన తవ్వకాల స్కామ్, సచివాలయం కొత్తగా కట్టిన స్కామ్, ఇట్లా ఒక 10-20 స్కాముల పేర్లు చెప్పి మేము రాగానే వాటి గురించి విచారణ చేస్తామని చెప్పారు. మీరే చెప్పారు వీళ్ళకి ఉరేసినా పర్లేదని మీరే చెప్పారు.
అంటే ఉరేసేంత శిక్ష, ఉరేసేంత తప్పు చేసిన నేరగాళ్ళని మీరు 24 నెలలుగా ఎందుకు ఉపేక్షిస్తున్నారు? మంది ప్రజాస్వామ్యం, మంది అది, మంది తొక్క అని చెప్పి మీరు కబుర్లు చెప్తున్నారు పైకి. కానీ ఏ ఒక్క కేసులో అయినా, ధరణిలోనా, ఫోన్ ట్యాపింగ్లోనా, కాళేశ్వరంలోనా, ఏ ఒక్క కేసులో అన్నా 100% ట్రాన్స్పరెంట్గా విచారణ జరుగుతుందా? ఒక్క కేసులో అయినా. అన్ని కేసులు కాంప్రమైజే కనపడుతుంది మాకు. ధరణి కాంప్రమైజ్ అయిపోయింది, ఫోన్ ట్యాపింగ్ ఏదో సాగదీస్తున్నారు ఊరికే జనం కోసం, కాళేశ్వరం కాంప్రమైజ్ అయిపోయింది, సిబిఐకి వెళ్ళిందంటే అది అటకెక్కినట్టే కాళేశ్వరం. దాంట్లో కూడా మళ్ళీ కథలే, సిబిఐ దాంట్లో కూడా మళ్ళీ మీరు అక్కడ కూడా మోసం చేశారు జనాల్ని. జనాలకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు సిబిఐ దర్యాప్తు చేయమని కోరారు. దేనిపైన దర్యాప్తు చేయమని కోరారు? ఎన్డిఎస్ఏ రిపోర్టు మీద, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్టు మీద సిబిఐ విచారణ కోరారు. మరి మీరు ఒక కమిషన్ వేశారు దానికి. మరి ఆ కమిషన్ ఏం చేశారు? ఆ కమిషన్ రిపోర్టు మీద ఎందుకు మీరు విచారణ చేయమని కోరలేదు? కాగ్ 256 పేజీలు అనుకుంటా, 284 పేజీలో అన్ని పేజీలతో కాగ్ ఒక స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. మీలాగా ఎన్డిఎస్సి కమిషన్ కావచ్చు, మీరు వేసిన జస్టిస్ ఘోష్ కమిషన్ లాగా కేవలం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల గురించి వేసిన కమిషన్లా కాదు. కాగ్ దాదాపు 286 పేజీలతో సంపూర్ణమైన నివేదిక ఇచ్చింది ఎంటైర్ కాళేశ్వరం మీద. Not only Medigadda, Annaram, Sundilla కాదు, దానికి ముందు మునిగిపోయిన బాహుబలి మోటార్ల గురించి, లక్ష్మీ పంప్ హౌస్ గురించి, దాని తర్వాత మునిగిపోయిన దాని పేరేంటి రంగనాయకమ్మ సాగర్ గురించి, కొండపోచమ్మ డ్యామ్ గురించి, మల్లన్న సాగర్ గురించి, వీటన్నిటి గురించి కూడా కాగ్ రిపోర్ట్ ఉంది. మీరు కాగ్ రిపోర్టు పైన సిబిఐ విచారణ చేయమని ఎందుకు కోరలేదు? ఎందుకు కోరలేదంటే ఈ లక్ష్మీ పంప్ హౌసులు కావచ్చు, బాహుబలి మోటార్లు కావచ్చు, ఈ మిగతా మిగతా అన్నీ కూడా మెగా వాళ్ళు కట్టినాయో ఎల్ఎన్టీ వాళ్ళు కట్టినాయో మీకు మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది కాబట్టి వాటి గురించి మాట్లాడతలేదు. ధరణి పేరుతో 1,00,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలు అన్యక్రాంతం అయిపోయింది. మేము రాగానే మొత్తం పేదలకి ఓ ఇట్లా పంచుడే అని చెప్పారు. 24 నెలల్లో అడుగుతున్నాను సార్ నేను, 24 నెలల్లో గుంట భూమైనా మీరు పంచిర్రా? ఇక్కడ మేము మనల్ని ఎందుకు క్వశ్చన్ చేయాల్సి వస్తుందంటే ఆల్రెడీ వాళ్ళు దొంగలని తెలుసు జనాలకి. బీఆర్ఎస్ వాళ్ళందరూ సెంటిమెంట్ అని రాజేసి కావచ్చు, ఇంకేదన్నా ఇంకేదో దానికోసం నాటకాలు ఆడుతున్నారని ప్రజలందరికీ అర్థమైపోయింది. మరి మీరేంటి? మీరు వచ్చిన 24 నెలల్లో వాళ్ళు చేసిన మోసాలపైన, వాళ్ళు చేసిన ద్రోహాలపైన, బంగారు తెలంగాణను అప్పుల కుప్పలుగా మార్చేసిన దానిపైన మీరు ఏదైనా విచారణ చేస్తారా? ఏదైనా అరెస్టులు చేస్తారా? అరెస్టులు అంటే ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ అవుతున్నో, కేటీఆర్ అరెస్ట్ అవుతున్నో నాకు మీకేం రాదండి.
కానీ అన్యక్రాంతం అయిపోయిన తెలంగాణ సంపద మళ్ళీ తిరిగి తెలంగాణ బిడ్డలకు వస్తుందేమో అని మా ఆశ, అంతే. ఆ దిశగా మీరు ఏమైనా అడుగులు వేస్తున్నారా? ఆ దిశగా మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ప్రతిసారి ఏదో ఒక ఈవెంట్ వస్తుంది, ఆ ఈవెంట్తో దీన్ని మీరు దారి మళ్ళించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మనకి కృష్ణా జలాల్లో, ఇప్పుడు మనకి కృష్ణా జలాలు ఉన్నాయండి. సన్నగా వస్తుంది పెన్ను, కనిపిస్తుందా? రావట్లేదు, సరే చెప్తాలే. కృష్ణా జలాలు ఉన్నాయి. కృష్ణా జలాల్లో మనకు రావాల్సిన వాటా ఎంత? 812 టీఎంసీలు. మొత్తం తెలుగు రాష్ట్రాలకు రావాల్సిన వాటా 812 టీఎంసీలు. దాంట్లో 512 టీఎంసీలు ఇప్పుడు ఆంధ్ర తీసుకుంటుంది, మిగిలినవి తెలంగాణ తీసుకుంటున్నాం. మిగిలినవైనా మనం పూర్తిగా వాడుకోగలుగుతున్నామా? సరే, కేసీఆర్ అప్పట్లో పోయి నాకు మొత్తం అన్ని టీఎంసీలు వద్దు, జస్ట్ 299 299 టీఎంసీలు చాలు అని ఆయన సంతకం పెట్టొచ్చింది నిజం కాదా అంటే 100కి 1000% నిజం. కృష్ణాలో మీరు తోడుకుపోండి, మీరు తీసుకుపోండి అని చెప్పింది నిజం. మనం 201 అడుగుల వద్ద, దాదాపు 201 అడుగుల వద్ద కట్టుకోవాల్సిన ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని 284 అడుగులకి తీసుకొచ్చింది ఎవరు? జురాల్లో కట్టుకోవాల్సిన దాన్ని శ్రీశైలంకి తీసుకొచ్చింది ఎవరు? డెడ్ స్టోరేజ్లో కూడా నీళ్లు వాడుకునే సౌలభ్యత మనకుంటే మాకు అవసరం లేదని చెప్పి పోయి సంతకం పెట్టి వచ్చింది ఎవరు? రాయలసీమను రతనాల సీమ చేస్తా అని చెప్పి రోజా వాళ్ళ ఇంటికి పోయి రొయ్యలు కూరేసుకొని తినొచ్చింది ఎవరు? మీ పార్టీని పూర్తిగా విస్తరించే, దేశం మొత్తం విస్తరిస్తా అని చెప్పి బీఆర్ఎస్ రాష్ట్ర సమితి అని పెట్టినప్పుడు మీరు మహారాష్ట్ర పోయినప్పుడు శ్రీరామ్ సాగర్ దగ్గర లిఫ్ట్ పెట్టుకొని గోదావరి నీళ్ళు ఎత్తుకుపోమని చెప్పింది ఎవరు? ఇవన్నీ చెప్పింది ఎవరు? కేసీఆర్ గారు కాదా? అపెక్స్ కౌన్సిల్ కృష్ణా జలాల వాటాలు తేల్చడానికి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెడితే ఫస్ట్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ నేను రాలేను, నేను చాలా బిజీగా ఉన్నా ఇక్కడ అని చెప్పింది ఎవరు? సెకండ్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ వెళ్లకుండా అడ్డుకుంది ఎవరు? వెళ్లకుండా ఆగిపోయింది ఎవరు? కనీసం టీంని పంపకుండా చేసింది ఎవరు? ఇప్పుడు కూడా మీరు ఓ గాయగత్తరు చేస్తున్న ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ డిపిఆర్ తయారు చేసింది ఎవరు? జస్ట్ డిపిఆర్కే దాదాపు 20,000 కోట్లు ఖర్చు పెట్టింది ఎవరు? డిపిఆర్ఏ ఇంకా అప్రూవ్ కాలేదు, పూర్తిగా ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పి మీ సోషల్ మీడియాలో డబ్బా కొట్టించుకుంది ఎవరు? ఇవన్నీ బీఆర్ఎస్ వాళ్ళే కదా చేసింది. మీరు చేయలేదా బీఆర్ఎస్ వాళ్ళు ఇవన్నీ? మరి వీటి గురించి మీరు మాట్లాడరు. తప్పు ఇద్దరు వైపులా ఉందండి. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, నీళ్ల కేటాయింపుల విషయంలో, నదీ జలాల విషయంలో, భూముల విషయంలో వీళ్ళిద్దరు కూడా ట్విన్స్ అన్నమాట. వీళ్ళిద్దరూ ట్విన్స్. అంతకు మించి వీళ్ళు ప్రజలకి ఏదో చేసేస్తారు, ఏదో చేస్తారని ఏమీ లేదు. జస్ట్ పేపర్లో స్టేట్మెంట్లు ఈరోజు కొట్లాడుకోవటానికి, అసెంబ్లీలో టైం పాస్ చేయడానికి ఒక మ్యాటర్ తప్ప ఇందులో ఏమీ లేదు. ఇందులో ఏమీ ఉండదు కూడా.